హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, రేపు శనివారం, కార్తీక మాసంలో చివరి శనివారం. అయితే రేపు gummam ముందు కేవలం ఇది challandi. లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. సహజంగా శనివారం అంటే లక్ష్మీ నరసింహస్వామికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన వారికి శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండవు అని శాస్త్రం వివరిస్తుంది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని నియమనిష్టలు భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఒక్క రూపాయి కూడా అప్పు ఉండదు అని, ఒకవేళ కోట్ల అప్పు ఉన్నవారైనా సరే స్వామివారిని నమ్ముకొని వారు మొక్కు మొక్కుకొని ముడుపుని కట్టి ఉంచితే గనక తప్పకుండా వారి యొక్క అప్పు అనేది తీరిపోతుంది అని మనకు పురాణాలు శాస్త్రాలే కాదు, నిజ జీవితంలో ఎంతోమంది భక్తుల జీవితంలో కూడా ఇవి జరిగినవి అని ఇప్పటికీ నమ్ముతూ ఉంటాము. కలియుగంలో భక్తుల యొక్క కోరికలను ఇట్టే తీరుస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటిది శనివారం. శనివారం రోజే మరి స్వామివారికి ఎందుకు ఇష్టం అంటే, స్వామివారి యొక్క ప్రతి శుభకార్యం కూడా శనివారం రోజే జరిగినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. స్వామివారిని తిరుమల కొండపై ప్రతిష్టాపించినటువంటి రోజు కూడా శనివారమే అని, ఆ రోజు నుండి అలానే స్వామివారి యొక్క వివాహం జరిగింది కూడా శనివారం రోజునే అని, అంతేకాదు స్వామివారిని ప్రతిష్టాపించమని కలలోకి వెళ్ళి రాజుకి చెప్పిన రోజు కూడా శనివారమే అని, గుడి స్టార్ట్ చేసిన రోజు కూడా శనివారమే అని, ఇలా స్వామివారికి ప్రతి శుభకార్యం కూడా శనివారం రోజే జరిగింది అని, తొండమాన్ మహారాజు కూడా శనివారం రోజే గుడి పూర్తి చేసి శనివారం రోజే స్వామివారిని ఘనంగా కూడా ప్రతిష్టాపించినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. ఇక శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజించిన భక్తులకి శని గ్రహం యొక్క అంటే శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు వారి యొక్క భక్తులపై పడవు అని కూడా పురాణాలు వివరిస్తున్నాయి. శనివారం రోజు అత్యంత శక్తివంతమైనటువంటి స్వామివారిని లేదా లక్ష్మీ నరసింహస్వామిని కూడా పూజిస్తూ ఉంటాము. ఈ పవిత్రమైనటువంటి దినమున మన ఇంటి సింహద్వారంపై ఏది చల్లాలో పూర్తిగా తెలుసుకుందాం. సింహద్వారం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఉన్నటువంటి ప్రత్యేకత అంతా ఇంతా కాదు. సింహద్వారానికి ఉన్న గడపను సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. సింహద్వారాన్ని అందంగా అలంకరిస్తూ ఉంటాము. ముఖ్యంగా ప్రతి శుక్రవారము మరియు మంగళవారము అలానే శనివారము ఇలా ప్రత్యేకమైనటువంటి వారములలో గడపను కడిగి పసుపు కుంకుమతో అలంకరించి గడపపై ఎర్రని పుష్పాలను పెట్టి గడప దగ్గర కొన్ని అక్షంతలు కూడా చల్లి సాయంకాలం సంధ్యా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఎందుకంటే మన ఇంటి లోపలికి వచ్చేది మంచైనా చెడైనా గడప నుండే రావాల్సి ఉంటుంది. అయితే మనం గడపని శుభప్రదంగా భావించి గడపను అలంకరించి లక్ష్మీదేవి స్వరూపంగా భావించి సంధ్యాదీపాన్ని వెలిగించడం వల్ల గడప నుండి చెడు శక్తులు ఇంటి లోపలికి రావు. అంతేకాదు, ముఖ్యంగా జ్యేష్ఠాదేవి ఇంటి లోపలికి రాదు. ఎప్పుడైనా జ్యేష్ఠాదేవి ఎలాంటి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అంటే ఏ ఇంట్లో అయితే శుభ్రత సువాసన ఉండదో, ఏ ఇంట్లో అయితే చీకటిగా ఉంటుందో, ఏ ఇంట్లో వ్యక్తులు ఎప్పుడూ కూడా అధికంగా గొడవ పడుతూ ఉంటారో, ఏ ఇంట్లో అబద్ధపు మాటలు చెడు మాటలు ఉంటాయో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అసలు నిలవనే నిలవదు. అలానే ఏ ఇంట్లో సువాసన భరితమైనటువంటి సువాసన కావచ్చు లేదా శుభ్రత కావచ్చు, గడప అందంగా ఉండటం, ఎరుపు రంగు పుష్పాలు, ప్రశాంతమైన వాతావరణం, ప్రతిరోజు దీపాన్ని వెలిగించడం, సింహద్వారం దగ్గర చీకటి లేకుండా సంధ్యా దీపాన్ని వెలిగించడం, అలానే ఇంట్లో ఉండే వ్యక్తులు చీటికి మాటికి గొడవలు పడకుండా, అబద్ధపు మాటలు మాట్లాడకుండా నీతి నిజాయితీ నియమంతో ఉండాలి. అలానే ఎప్పుడూ కూడా ఎవరికి అనవసరంగా ఏ కష్టాన్ని కలిగించకుండా, అబద్ధపు మాటలు చెడు మాటలు మాట్లాడకుండా ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అయితే గడప అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా విశేషమైనటువంటి స్థానాన్ని పొంది ఉన్నది. ఈ గడపను పూజించినా సరే, గడపపై పసుపు నీళ్లు అనునిత్యం చల్లినా సరే, గడప దగ్గర అంటే సింహద్వారం యొక్క తలుపులపై స్వస్తిక్ గుర్తుని గంధంతో వేసినా సరే ఆ ఇల్లు శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పుడూ ఆహ్వానితురాలే అని పండితులు వివరిస్తున్నారు. అలానే గడప దగ్గర ఖచ్చితంగా తీసుకోవలసిన జాగ్రత్తలు: గడపపై ఎప్పుడూ కూడా గడప ముందు ఎప్పుడు చెప్పులు విడవకూడదు, గడపపై తలపెట్టి పడుకోకూడదు, గడపపై కూర్చొని దువ్వుకోవటం, గడపపై కూర్చొని పువ్వులు మాల కట్టడం, గడపపై తుమ్మడం వంటివి ఎప్పటికీ కూడా చేయకూడనివి. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. ఈ పవిత్రమైన గడపపై ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, పువ్వుతో ఉన్న లవంగం, ఒక్క యాలకు, అలానే కొంచెం పచ్చ కర్పూరం వేసి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇందులో వేసిన పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అలానే వెంకటేశ్వర స్వామి వారిని ఆహ్వానిస్తాయి. ఈ సువాసన వల్ల ఇంట్లోకి ఏ దుష్ట శక్తి రాదు. గడప దగ్గర రెండు గ్రహాలు ఉంటాయని పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. ఆ గ్రహాల యొక్క దుష్ప్రభావం కూడా మీపై కానీ మీ కుటుంబంపై కానీ చెడు ప్రభావాన్ని చూపవు. అంతేకాదు, గడప దగ్గర ఉన్న గ్రహాలు కూడా శాంతిస్తూ ఉంటాయి. అందువల్ల మీకు ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. గడప అంటే మనం ఎప్పుడైనా ఎంత ముఖ్యమైన పని అయినా తప్పనిసరి సింహద్వారం నుండి మాత్రమే వెళుతూ ఉంటాము. కాబట్టి సింహద్వారాన్ని ఎప్పుడూ శుభ్రంగా, సువాసన భరితంగా, లక్ష్మీప్రదంగా ఉంచుకోవడం వల్ల ఆ కుటుంబం ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖశాంతులు, భోగభాగ్యాలతో ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక అలాంటి ఇంట్లో డబ్బుకి ఎప్పుడూ లోటు ఉండదు. ఎప్పుడూ ఏదో ఒక రూపంలో సంపాదిస్తూనే ఉంటారు. డబ్బు కూడా ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక ఇవన్నీ కలిపి చల్లటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల యొక్క ఆశీస్సులు కూడా వస్తాయి. ఇక మీ ఇంట్లోకి చెడు శక్తులకి అంటే దుష్ట శక్తులకి స్థానం లేదు అని చెప్పుకోవచ్చు. ఏ దుష్ట శక్తి, ఏ నరదృష్టి, ఏ నరఘోష కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీ ఇంటి ఆవరణను కూడా తాకలేవు. పచ్చ కర్పూరం యొక్క సువాసన అనేది మీ ఇంటి నుండి చాలా దూరం వరకు వెళుతుంది. ఆ సువాసన ఎంత దూరం వరకు వెళుతుందో ఆ మేరకు ఎప్పుడూ కూడా దుష్ట శక్తులు అనేవి నిలవవు. ఎప్పుడు మన ఇంటి చుట్టూ దైవశక్తులు మాత్రమే ఉంటాయి అనడంలో సందేహం లేదు. అలానే ఎవరి ఇంట్లోకి అయితే ముఖ్యంగా ఆవు వస్తూ ఉంటుందో పదే పదే, అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి ఆల్రెడీ తిష్ట వేసుకొని కూర్చుంది అని గమనించాలి. అలాంటి ఇంట్లోకి ఆవు వచ్చినప్పుడు ఆవుకి మీ ఇంట్లో ఉండే పండ్లు ఏవైనా సరే, అరటి పండ్లు, ఆపిల్స్ కానీ ఇలా ఏవైనా కొన్ని రకాల ఫ్రూట్స్ని ఆవికి తినిపించడం వల్ల లక్ష్మీదేవి పూర్తిగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సంపాదిస్తూనే ఉంటారు.